Andhra Pradesh election commission office దగ్గరికి వెళ్దాం. ఎంపీ రావు లైవ్లో ఉన్నారు. ఎంపీ రావు, ఎంపీ రావు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటి? అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఏంటి?
సార్ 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 ఇప్పటి వరకు అఫీషియల్గా మన దగ్గర ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్కి అందినటువంటి మనం ఇన్ఫర్మేషన్ ఒకసారి చూద్దాం. ఇది ఎంపీ అభ్యర్థులకి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీస్కి సంబంధించి ఈవీఎంల కౌంటింగు మొత్తం ఇప్పటి వరకు కూడా ఎనిమిది పార్లమెంటు స్థానాలకు సంబంధించి కొన్ని రౌండ్లు పూర్తయ్యాయి. ఇది విజయవాడ కేశినేని శివనాథ్కి సంబంధించిన విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి TDP అభ్యర్థి కేశినేని శివనాథ్ ఐదు వేల నాలుగు వందల తొంభై నాలుగు ఓట్ల మెజార్టీతో ఉన్నారు. ఆయన తన ప్రత్యర్థి తన సోదరుడు కేశినేని నాని కంటే కూడా ముందంజలో ఉన్నారు. ఐదు వేల నాలుగు వందల తొంభై నాలుగు ఓట్ల మెజార్టీలో ఉన్నారు. అలాగే మొత్తంగా చూసుకున్నట్లయితే TDP ఆరు స్థానాల్లో, TDP కేవలం TDP కూటమి కాదు, TDP ఆరు స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. బీజేపీ రెండు స్థానాల్లో ఎంపీ స్థానాల్లో ఆధిక్యం ఉంది. అలాగే వైఎస్ఆర్సీపీ మరొక రెండు స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. దగ్గుబాటి పురంధేశ్వరి ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు రాజమండ్రి ఎంపీ అభ్యర్థి లీడ్లో ఉన్నారు. అలాగే కేశినేని శివనాథ్ ఐదు వేల తొమ్మిది నాలుగు వందల తొంభై నాలుగు, గుంటూరు ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ కూడా లీడింగ్లో ఉన్నారు మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక్క ఓట్లతో. లావు శ్రీకృష్ణదేవరాయలు నరసరావుపేట నుంచి మూడు వేల నాలుగు వందల నలభై ఏడు ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు. అలాగే పంచలింగాల నాగరాజు నూట నలభై ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు. వైఎస్ అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డి మూడు వేల నూట పదిహేను కడపలో లీడింగ్లో ఉన్నారు. యాక్చువల్గా మొదట్లో కడపలో TDP అభ్యర్థి లీడింగ్లో ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతానికి వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి మూడు వేల నూట పదిహేను ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు నుంచి ఏడు వందల యాభై ఓట్ల ఆధిక్యంలో TDP తరపు నుంచి ఆధిక్యంలో ఉన్నారు. సో TDP అయితే ప్రస్తుతానికి ఉన్నటువంటి ట్రెండ్స్ని బట్టి చూస్తే ఎంపీ స్థానాల్లో TDP ఏడు స్థానాల్లో ముందంజలో ఉంది, ఆరు స్థానాల్లో ముందంజలో ఉంది. వైఎస్ఆర్సీపీ గురుమూర్తితో పాటుగా కడప ఈ రెండు స్థానాల్లోనూ వైఎస్ఆర్సీపీ ముందంజలో ఉంది. బీజేపీ సీఎం రమేష్ ముందంజలో ఉన్నారు. రాజమండ్రి నుంచి దగ్గుబాటి పురంధేశ్వరి కూడా ముందంజలో ఉన్నారు. ఇక మనకి అఫీషియల్గా వచ్చినటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల ఫలితాలు చూసుకున్నట్లయితే ఇప్పటివరకు కూడా మనకి కేవలం ఆరు స్థానాలకు సంబంధించి మాత్రమే అధికారికంగా రిజల్ట్ వచ్చింది. ఆరు స్థానాల్లోనూ నాలుగు అసెంబ్లీ స్థానాల్లో కూటమి అభ్యర్థులు TDP అభ్యర్థులు ఆధిక్యంలో ఉన్నారు. రెండు స్థానాల్లో మాత్రం వైఎస్ఆర్సీపీ ఆధిక్యంలో ఉంది. సో ఆధిక్యంలో ఎవరెవరికి ఎంత ఆధిక్యం ఉందా అని చూసుకుంటే అంజాద్ బాషా, షేక్ అంజాద్ బాషా కడప నుంచి ఆరు వందల అరవై ఐదు, కడప లోక్సభ అసెంబ్లీ స్థానం నుంచి ఆరు వందల అరవై ఐదు ఓట్లు. అలాగే బీటెక్ రవి ట్రైలింగ్, రఘురామరెడ్డి, శెట్టిపల్లి రఘురామరెడ్డి వైఎస్ఆర్సీపీ.
బై డిఫాల్ట్.
సార్ ఇక్కడ టెక్నికల్ ఇష్యూ వచ్చింది, ఇక్కడ ఒకసారి మనం పక్క స్క్రీన్కి వెళ్ళి చూద్దాం. ఇక్కడ.
Right, we'll get.
okay MP Rao.